వృషభ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం విశేషించి చిలకమర్తి పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం జన్మ రాశి యందు బృహస్పతి సంచరించడం, అలాగే వృషభ రాశి వారికి లాభస్థానంలో రాహు, పంచమ స్థానంలో కేతు అనుకూలంగా వ్యవహరించడం, దశమ స్థానంలో శని సంచరించడం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. జన్మ రాశిలో బృహస్పతి ప్రభావం వలన వృషభ రాశి వారికి పని ఒత్తిళ్ళు ఈ సంవత్సరం అధికంగా ఉంటాయి. వృషభ రాశి వారు ఏ పనిలో టెన్షన్లు పడకూడదని, అలాగే ఏ పని కూడా చాలా హృదయానికి తీసుకోకుండా ప్రశాంతంగా పనులు చేసేటప్పుడు ప్రశాంతంగా చేయాలని, ప్రశాంతంగా వ్యవహరించాలని సూచిస్తున్నాను. ఇక వృషభ రాశికి విశేషించి ఈ సంవత్సరం లాభస్థానంలో రాహు అనుకూలంగా ఉండడం చేత మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొంత మీకు విజయాన్ని ఇచ్చేటువంటి స్థితి ఏర్పడుతుంది. దశమంలో శని అనుకూలత వలన వృషభ రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో పని ఒత్తిళ్ల బాధ గురుని వల్ల ఉన్నప్పటికీ శని మరియు రాహువుల అనుకూలత వలన మీరు విజయాన్ని మాత్రం పొందగలరు. వృషభ రాశి స్త్రీలు ఈ సంవత్సరం కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. ఎందుకంటే వృషభ రాశి స్త్రీలు జాగ్రత్తలు ఆరోగ్య విషయంలో తీసుకోకపోతే, కుటుంబ విషయంలో తీసుకోకపోతే కొన్ని సమస్యలు మాత్రం వేధిస్తాయి. వృషభ రాశి వారికి మొదటి నాలుగు నెలలు జన్మగురుని ప్రభావం వల్ల కొన్ని సమస్యలు అధికంగా ఉండడం, రాజకీయ ఒత్తిళ్ళు అధి అధికంగా ఉండేటువంటి స్థితి ఏర్పడుతుంది. ఆఖరి ఆరు నెలలు కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో కలుగుతాయి. వృషభ రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు కొంత అధికంగా ఉన్నాయని తెలియజేస్తున్నాను. వృషభ రాశి వారి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే గురు దక్షిణామూర్తిని పూజించాలని, గురు దక్షిణామూర్తి స్తోత్రాల్ని పఠించాలని తెలియజేస్తున్నాను.